జొన్న పిండితో దోశలు అండి చాలా బాగుంటాయండి. అప్పటికప్పటికి మనం పది నిమిషాలలో రెడీ చేసుకోవచ్చండి. పిండి రుబ్బే పని లేదు, నానబెట్టే పని లేదండి, ఈజీగా చేసుకోవచ్చండి. పది నిమిషాలు టైం చాలండి. మనకు ముందుగా ఏం చేయాలంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా బాగానే ఉంటుందండి. అయితే మనకు జొన్న పిండి అనేది ఇంట్లో ఉంటుంది కదండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు తీసుకున్నానండి జొన్న పిండి. మనం జొన్నల పిండి మీకు ఒకవేళ ఇంట్లో లేకపోతే బయట నుంచి అయినా బయట అమ్ముతుంటారు కదా, అదేం తీసుకోవచ్చండి. ఒక కప్పు జొన్న పిండికి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. తర్వాత ఒక కప్పు పెరుగు అనేది తీసుకున్నాను అండి. ఈ మూడు మంచిగా కలిపేసి ఒక కప్పు నీళ్లు నీళ్లు మనము పిండికి కలిపేంత ఎంత పడితే అంత, మనము ఇడ్లీ పిండి ఎలా పట్టుకుంటామో అలా దోశ పిండి గట్టిగానే కలుపుకోవాలండి. అలా నీళ్లు పోస్తూ కలిపితే కొంచెం కొంచెం పిండి మొత్తం కలిపిన తర్వాత నానబెట్టేసేయాలండి. పది నిమిషాలు ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేస్తే ఇంకా పది నిమిషాల తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడేసి మళ్ళీ కొంచెం నీళ్ళు గట్టిగా ఉందా జోరుగా ఉందా అని చూసుకొని మనకు మనకు దోశ ఎలా వేసుకుంటామో అలా అంతమైన నీళ్లు పోస్తూ కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, పది నిమిషాలకు పిండి బాగా అయిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా మనం దోశ అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు నూనె మనము దోశ పెనం మీద ఉల్లిపాయ రుద్దండి. ప్రతిసారి ఒక ఉల్లిపాయ రుద్దేసి దోశలు వేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. అయితే ఫస్ట్ దోశ మీరు నేను ఇక్కడ గట్టిగా వేసానండి, అంటే గట్టిగా వస్తుంది. మనం పిండి ఎలా కలుపుకున్నా దోశలు అయితే బాగానే వస్తాయి. కాకపోతే పిండి ఇలా గట్టిగా కలుపుకుంటే మటుకు కొంచెం దుబ్బగా వస్తాయండి. కొంచెం నీళ్ళు వేసి జోరుగా కలుపుకున్నామంటే దోశలు అనేది బాగా పలసగా వస్తాయి, మంచిగా ఎర్రగా కాలుతాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇటు చూడు, అసలు ఎక్కడ అతుక్కోదండి పెన్నం మీద, చాలా నీట్గా వస్తాయండి. చూడండి, మన దోశ పిండితో దోశలు ఎలా వేసుకుంటామో అలా చాలా బాగున్నాయండి. ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో ఖచ్చితంగా ట్రై చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్ అండి.